ఏపీలో సడన్గా కూటమి అభ్యర్థులు విక్టరీ సాధించారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేశారు. ఇది ఇలా ఉంటే వైసీపీ మంత్రులు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ఆ పార్టీకి పరాభవం ఎదురైంది. పెద్దిరెడ్డి మినహా అందరూ మంత్రులు ఓటమి పాలయ్యారు. ఇక నగరిలో మంత్రి rk roja తన సమీప టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్పై నలభై మూడు వేల ఐదు వందల ఐదు ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ తరుణంలో roja తన ఓటమిని అంగీకరిస్తూ ఎక్స్ వేదికగా ఫలితాలపై ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేసింది. చిరునవ్వు చిందిస్తున్న ఫోటోలను పంచుకుంటూ భయాన్ని విశ్వాసంగా, ఎదురు దెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్లే శక్తివంతమైన వ్యక్తులుగా మారతారు అని ట్వీట్ చేసింది అంటూ ఆ ఫోటోకి క్యాప్షన్ ఇచ్చారు. కాగా ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏపీలో సడన్గా కూటమి అభ్యర్థులు విక్టరీ సాధించారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేశారు. ఇది ఇలా ఉంటే వైసీపీ మంత్రులు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ఆ పార్టీకి పరాభవం ఎదురైంది. పెద్దిరెడ్డి మినహా అందరూ మంత్రులు ఓటమి పాలయ్యారు. ఇక నగరిలో మంత్రి rk roja తన సమీప టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్పై నలభై మూడు వేల ఐదు వందల ఐదు ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ తరుణంలో roja తన ఓటమిని అంగీకరిస్తూ ఎక్స్ వేదికగా ఫలితాలపై ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేసింది. చిరునవ్వు చిందిస్తున్న ఫోటోలను పంచుకుంటూ భయాన్ని విశ్వాసంగా, ఎదురు దెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్లే శక్తివంతమైన వ్యక్తులుగా మారతారు అని ట్వీట్ చేసింది అంటూ ఆ ఫోటోకి క్యాప్షన్ ఇచ్చారు. కాగా ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఏపీలో సడన్గా కూటమి అభ్యర్థులు విక్టరీ సాధించారు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేశారు. ఇది ఇలా ఉంటే వైసీపీ మంత్రులు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ఆ పార్టీకి పరాభవం ఎదురైంది. పెద్దిరెడ్డి మినహా అందరూ మంత్రులు ఓటమి పాలయ్యారు. ఇక నగరిలో మంత్రి rk roja తన సమీప టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్పై నలభై మూడు వేల ఐదు వందల ఐదు ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ తరుణంలో roja తన ఓటమిని అంగీకరిస్తూ ఎక్స్ వేదికగా ఫలితాలపై ఓ ఆసక్తికరమైన ట్వీట్ చేసింది. చిరునవ్వు చిందిస్తున్న ఫోటోలను పంచుకుంటూ భయాన్ని విశ్వాసంగా, ఎదురు దెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్లే శక్తివంతమైన వ్యక్తులుగా మారతారు అని ట్వీట్ చేసింది అంటూ ఆ ఫోటోకి క్యాప్షన్ ఇచ్చారు. కాగా ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.